Friends, G.A Maggam Training క్లాస్లో మనము వాళ్ళ మనం నిన్న ఇది చూపించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇది ఎలా కుట్టాలో కుందన్స్. ఇవాళ దాన్ని ఎలా ఫిల్ చేయాలో కనిపించకుండా ఇవాళ క్లాస్లో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నవారు నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ని మీ ఛానల్ని మీ ఫోన్లో చూడండి ఫ్రెండ్స్. ఈ దారం అనేది ముడి మేము ముడిలు వేసాం కదా, ఇటు ఒక ముడి అటు ఒక ముడి. ఆ ముడి కనిపించకుండా ఎలా కవర్ చేసుకోవాలో అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఎలా వేస్తున్నానో ఎలా జరుపుతున్నానో చూడండి ఫ్రెండ్స్, మెల్లిగా చూపిస్తాను చూడండి. మనకి పింక్ కుందన్ ఉంది కదా, అందుకోసం వైట్ పూసలు వేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈ ప్యాకెట్లో ఉన్నా కూడా మనకి ఇలాంటి దాంట్లో ఉన్నా కూడా మనకి సూదిలో ఎలా ఎలా చేసుకోవాలో నేర్పిస్తున్నాను చూడండి. దీంట్లో ఉన్నా కూడా మనం సూదిలో ఎక్కించుకోవచ్చు ఫ్రెండ్స్. మనకి చేతిలో అవైలబుల్గా ఉండేది ఇలాంటి పాకెట్సే. మనం ఇంట్లో నేర్చుకుంటే ఇలాంటి పాకెట్లో వేసుకొని నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది చూడండి ఎలా అడ్జస్ట్ చేస్తున్నాను, ముడి కనిపించకుండా దాన్ని ఎలా కవర్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇంకోసారి చూపిస్తాను చూడండి. ముడి అనేది కనిపించకుండా ఎలా కవర్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారా ఎలా కలుపుకున్నానో? ముడి అనేది కనిపించదు ఫ్రెండ్స్, మనం కవర్ చేసుకునే దాంట్లో ఉంటుంది. ఆ ముడి వేసుకున్నాం కదా, ఆ ముడిని సూదిలో పట్టుకొని పూసల్లో ఎక్కించేసేయాలి ఫ్రెండ్స్. ఏ పూస తీసుకుంటున్నామో, బీడ్స్ కానీ పూస కానీ ఏది తీసుకుంటున్నామో మనం దాంట్లో కవర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మూల వచ్చేటప్పుడు ఈ మూల వచ్చేటప్పుడు సాదా ఒక గొలుసు, పూసతో ఒక గొలుసు వేయండి ఫ్రెండ్స్. అసలు ముడి అనేది కనిపించట్లేదు చూడండి ఫ్రెండ్స్, చూసారా? ఇప్పుడు బీడ్స్తో చూపిస్తాను చూడండి, షుగర్ బీడ్స్. ముడిని మనం అడ్జస్ట్ చేసి ఎలా కుట్టాలో వాళ్ళ క్లాస్లో చూడండి.
ఏ వర్క్ అయినా మనం స్టార్టింగ్లో స్లోగా నేర్చుకుంటాం ఫ్రెండ్స్. మనం ప్రాక్టీస్ చేసే కొద్దీ ఫాస్ట్నెస్ పెరిగిద్ది ఫ్రెండ్స్. మన ప్రాక్టీస్లోనే ఉంటుంది. చూసారా, ముడి అనేది కుందన్ పైన కనిపించట్లేదు, ఇది సైడ్లో. దీన్ని కూడా ఎలా కుట్టాలో చూపిస్తాను ఫ్రెండ్స్ ఈ వీడియోలో. నా ఎలా కుట్టానో చూపించాను. ఏదైనా సూది మనం తీసుకునేటప్పుడు, కొత్త సూదులైనా తీసుకునేటప్పుడు ఇలా చెక్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చెక్ చేసి రౌండ్ తిప్పండి ఫ్రెండ్స్. ఎందుకంటే అది మనకు సూదిలో క్లాత్లో ఇలా పట్టుకుంటే ఆ సూది మంచిది కాదు ఫ్రెండ్స్, మనకు చాలా డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా వచ్చేయాలి ఫ్రెండ్స్. ఈ సూదులనే కాదు ఫ్రెండ్స్, ఈ సూదులు వంకరగా తిరిగిపోతూ ఉంటాయి. నేనైతే ఈ సూదిలోనే కొంచెం కొంచెం వచ్చినా కూడా నేను ఈ సూదితోనే మెల్లగా చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంత గట్టిగా వత్తినా కూడా అసలు ఇరిగిపోదు ఫ్రెండ్స్. దీంట్లో కూడా సన్నయి, కొంచెం లావి, మనం రకరకాల్లో వచ్చాయి ఫ్రెండ్స్. సన్న సూదులు, లావు సూదులు, అదే థ్రెడ్ సూదులు అన్నీ వచ్చాయి ఫ్రెండ్స్. దీంట్లో కొనుక్కుంటే ఇలాంటివి కొనుక్కోండి ఫ్రెండ్స్. దీంట్లో అయితే ఎన్ని ఎక్కవు ఫ్రెండ్స్, కొన్నే ఎక్కుతాయి.
అయినా మెల్లిగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్ ఇంట్లో వర్క్ అయితే. మగ్గం వాళ్ళ పని అయితే వాళ్ళ పని ఫాస్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో పని చేసుకోవాలి, మన పిల్లల్ని చూసుకోవాలి, మన వర్క్స్ ఉంటాయి కదా అవి చేసుకోవాలి. ఈ వర్క్ వేసుకోవాలంటే మనకు అవ్వదు ఫ్రెండ్స్. వాళ్ళకంటే వాళ్ళు అదే పని మీద కూర్చుంటారు, వాళ్ళ చేయి కూడా ఫాస్ట్గా ఉంటుంది. వాళ్ళైతే ఆ సూదులు వాడతారు ఫ్రెండ్స్. మనకైతే ఇంట్లో అయితే ఇలాంటి సూదులు మన చేతిలో బాగానే ఉంటాయి. చూసారా, కనిపించట్లేదు. ఈ బీడ్స్ వేస్తే మనకి జర్దోసి లాగా అనిపిస్తుంది ఫ్రెండ్స్, కానీ ఇవి హెవీగా బరువుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ వర్క్ అదే షుగర్ బీడ్స్ వేసుకుంటే కొంచెం బ్లౌజ్ అనేది హెవీగానే ఉంటుంది, కానీ బరువుగా ఉంటుంది. చూసారా, కనిపిస్తుందా? మనం థ్రెడ్ పైన కనిపించేలా వేసాను చూడండి, అది కనిపించకుండా వేస్తాను చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమయ్యేలా.
ఈ దారంతో అయితే కనిపించదు చూడండి ఫ్రెండ్స్. అదే మనం వైర్తో అయితే చూడండి ఫ్రెండ్స్, వేసినా కూడా కనిపించదు చూడండి. చూస్తున్నారా? కనిపించట్లేదు చూడండి. మనం దారం కనిపించాలి అని అనుకుంటే, ఆ వర్క్లో మనకి దారం కనిపించాలి అనుకుంటే ఈ వర్క్ ఇలా కుట్టుకోండి ఫ్రెండ్స్. మనం దారం కనిపించకుండా ఉండాలంటే వైర్ని వాడండి ఫ్రెండ్స్. చూసారా, కనిపించట్లేదు. ఇవైతే కనిపించాయి దారంతో, కాటన్ దారంతో వేస్తే కనిపించాయి. ఇది వైర్తో వేస్తే కనిపించలేదు చూడండి. ఇలానే ఇది ఎలా వేసుకున్నామో మనం కుందన్ కూడా అలానే అంటించుకొని ఇలా వర్క్ చేసుకోవచ్చు. కొన్ని దానికి కుందన్స్కి హోల్స్ రావు ఫ్రెండ్స్. దాన్ని ఏం చేస్తాం, గమ్ము పెట్టాల్సిందే. ఈ గమ్ము కాదు ఫ్రెండ్స్, 700 ఉంటుంది కదా, అది ఒక టూప్ లాగా ఉంటుంది, అది వాడండి. అదైతే కొంచెం గట్టిగానే ఉంటాయి ఆ గమ్ము. కుందన్స్ గమ్ము అని చెప్తే వాళ్ళే ఇస్తారు ఫ్రెండ్స్. ఈ గమ్ము అయితే ఉతికితే వైట్ వైట్గా అయిపోద్ది ఫ్రెండ్స్. ఇవాళ మనం ఎలా వేస్తున్నాను చూడండి.
ఎలా పువ్వులాగా చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మన వీడియోలో కట్ చేసేది ఏముండదు ఫ్రెండ్స్, డైరెక్ట్గా చూపించడమే. ఎలా వేయాలో మీకు ఐడియాకి మన వీడియోలో అర్థమైద్ది ఫ్రెండ్స్. ఎలా వస్తే ఎలా తీయాలి అనేది క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం జారిపోతే ఎలా అడ్జస్ట్ అనేది ఎలా చేసుకోవాలి అనేది బాగా క్లియర్గా ఉంటుంది ఫ్రెండ్స్. వచ్చే వాళ్ళకి కాదు కదా ఫ్రెండ్స్ చూపిస్తుంది, రాని వాళ్ళే కదా, వాళ్ళు ఎలా అర్థం చేసుకుంటారు? మనం డైరెక్ట్గా అయితే ఒక మాట చెప్పచ్చు, వాళ్ళు మన ముందు ఉంటారు కదా, మనం నేర్పించవచ్చు, ఇలా కాదమ్మా ఇలా అని. చూసారా నేను ఎలా ఫ్లవర్ లాగా చేశానో? డ్రా గీసుకోకుండా మనం ఐడియాతో అయినా ఒక ఫ్లవర్లా ఎలా గీసుకున్నా, ఎలా చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. ఒక ఫ్లవర్లా ఎలా చేసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. దాని మధ్యలో మనం ఇలాంటి పూసైనా కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ముడి వేయకుండా ఇలా చూపిస్తున్నాను చూడండి. ముడి వేయకుండా నా క్లాస్లో ఇంకా ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇలాంటి ముడి వేయకుండా ఇలా అని ఇప్పుడు వచ్చింది చూడండి. ఇలా అని ఇలా అనేస్తే గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, మనం గీసుకోకుండా, అదే పెన్నుతో డ్రా వేసుకోకుండా మనం పువ్వు ఎలా కుట్టామో చూడండి. బ్లౌజ్కి అక్కడక్కడ ఇలా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదొకటి ఇదొకటి చూపించాము మనం. Okay friends, video 26 video long అయిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ క్లాస్లో ఈ పువ్వు దీన్ని కవర్ ఎలా చేసుకోవాలో, మనం ముడి కనిపించకుండా ఎలా ఉండాలో, కుందన్స్ని ఎలా అతికించాలో, ఇవాళ క్లాస్లో దీన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో, కుట్టిన దారం కనిపించేలా కుట్టడానికి దారం కనిపించకుండా ఎలా కుట్టుకోవాలో ఇవాళ క్లాస్లో చూపించాను ఫ్రెండ్స్. ఇవాళ క్లాస్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. ఓకే ఫ్రెండ్స్, G.A మగ్గం ట్రైనింగ్ని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. మెల్లిగా చేస్తాను, తొందర ఏం లేదు, మెల్లిగా నేర్చుకోండి. రాని వాళ్ళు ఇంకోసారైనా చెప్పండి మేడం అని చెప్తే నేను ఇంకో క్లాస్ అయినా చేస్తాను friends. Okay friends, bye friends. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ నా ఛానల్ని వాచ్ చేస్తున్నారు ఫ్రెండ్స్, నాకు చాలా సంతోషంగా ఉంది. లైక్స్ ఫాలోవర్స్ పెరుగుతున్నారు సపోర్ట్తోనే కదా ఫ్రెండ్స్.